అదే ఇప్పుడు Nidamarru versus V R high school. నమస్కారం. నమస్కారం. మీరు కూడా రాస్తారా? మీరు వచ్చారు.
చెప్పారా నువ్వు?
Thank you.
Oh, honey.
బాగా చదవాలి.
Stage cum activity. The other wall climbing. Yeah, supermarket అని. Yeah, by hospital. ఇప్పటికీ బయట పెట్టాం, it's all in that. Children love to play here.
పోటీ పడాల్సింది. నేను చాలా ఇంప్రూవ్ అవ్వాలి. Thank you.
Reason ఏంటంటే
Development, social emotional development and creative language development also. The child can learn, play, learn and grow together in school. And we do have boards, sensory boards which they do it when they are playing.
kids love these activities.
Yes, they love to sit.
బాగా నిన్న రెండు రెండు గంటలు దేవాంశతో కూర్చొని లెగో చేస్తా ఉన్నా నేనే.
So we thought we'll have
కింద రూమ్ ఉంది, మొత్తం లెగో ఉంటుంది. రెండు గంటలు కూర్చొని
The positive environment towards fields and social community. We had word wall.
so మీరు గోల్డెన్ రూల్లో ఒకటి యాడ్ చేయాలి, మహిళల్ని మగాళ్ళతో సమానం గౌరవించాలని యాడ్ చేయాలి.
Sir, please, sir. We do, sir.
Gender importance మన సమాజంలో ఎందుకో కానీ we take it easy.
We do, sir.
మన singular focus these five years అది సాధించగలిగితే గ్రేట్ అచీవ్మెంట్.
Thank you, sir.
Gender Sensitivity రావాలి, మీరందరూ మారాలి, ఉపాధ్యాయులు మీరు మారాలి.
Thank you. Sure.
ఓకేనమ్మా,
And the whole uh, week lesson plan related words that we display it there so that they can learn.
వారానికి So
Yes, sir. And learn every day.
every day.
For the kids, sir, where they're teaching.
Right side click చేయాలి, యారో క్లిక్ చేయాలి.
See work, sir. It not only helps the child to
This is a glass.
Which can improve the chemical experiments.
వచ్చేసారా? Lone warrior, lone soldier. ఎవరా క్లాస్ ఉంది? ఎక్కడ పోయారు అందరూ? బయట వెళ్ళిపోయారు. నువ్వు ఏం చేస్తున్నావు? What are you doing here? You want to be here? దేవుడు కదా. ఫ్రెండ్స్ అందరూ అక్కడ ఉంటే నిన్ను ఇక్కడ వదిలేస్తే కరెక్ట్ కాదు కదా. నువ్వు గొడవ పెట్టలేదా? గొడవ పెట్టలేదా? గుడ్. ఏం చెప్పాలనుకున్నా చెప్పు. This is your class, very nice. Me class topper ఎవరు? Who's the topper of your class?
That's just started.
Dress బాగుందా? ఫ్యాబ్రిక్ బట్ట బాగుందా? గాలి ఆడుతుందా? ఒక చోట పడట్లేదు. గుడ్. స్టైలిష్ కాలర్ చేయించుకున్నారా? అమ్మ చేపించిందా? అమ్మ కుట్టిందా? అమ్మ బయట చేపించిందా? బయట. స్మార్ట్ ఉన్నారా? బాయ్. మన జీవిత ప్రయాణంలో చాలా మంది త్యాగాలు ఉంటాయి, వాళ్ళని గుర్తించేదాన్ని. ఇప్పుడు నేను ఈరోజు ఈ స్థాయికి వచ్చాను. మళ్ళీ చిన్నప్పుడు నన్ను కొట్టేది, చదవకపోతే కొట్టేది, తినకపోతే కొట్టేది, తప్పు చేస్తే కూడా కొట్టేది. అంటే డిసిప్లిన్ నాకు నేర్పించు, బాగా చదవాలి, పైకి రావాలి నేర్పించాను. సో గ్రాటిట్యూడ్ అన్న పదం దానికి. మీరు ఏ క్లాస్? సెవెంత్ క్లాస్ చేతులు పైకెత్తండి.
Will strength, increase, increase your, increase your uh, and supports the and supports the and supports the digestive system. We are very that the uh, yoga is the present of curriculum. Thank you, sir. Have a nice day.
Thank you. Come,
And higher teachers. They're also part of Narayan.
Are you ninth class?
Classroom nine
Is your bag there?
Yes.
No? No, your bag is downstairs.
And sir, in class nine, sir, only elevated in classroom, and teachers are very knowledgeable, teaching new techniques and teaching methods.
Yes.
We have full
I see that is very, very important. Come, come. Come, Chita, come here. Come, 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 come. Come. Watch out, right?
భారతీయ జపాన్ అందుకే మంత సాఫ్ట్ సాఫ్ట్ స్కూలింగ్ గివ్ ఫీడ్బ్యాక్. ఏముంది వెళ్తూ ఉండబ్బా. ఓకే రండి sir. Shuttle rackets, okay. మీరు షటిల్ ఆడతారా, ఏం ఆడతారా? మళ్ళీ యోగా అందరూ టీ షర్ట్ వేసా చేశారా? యోగా వంగిందా? ఆటర్ ఫీటర్ రెండు ఒకటే కదా స్పోర్ట్స్. కింద బేస్ ఏంటి? వెరీ గుడ్. ఇటు చెయ్యి, నేను పెట్టేస్తలే కంగారు. అరే వరుస, సారీ ఎంపీ గారు రెడీయా? Very good. అరే టూ టూ జీరో. అరే ఆడతాం వచ్చా? ఓకే అమ్మా, all the best. Thank you very much sir. Thank you, బాగా చదవాలి.
విచ్చేయించున్న విద్యార్థిని విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు A U eight five three two అనే కారు ముత్తుకూరు రోడ్లో చూడండి.
మొదటి వరుసలో ఉన్న మొదటి నాలుగు వరుసల్లో ఉన్న వేసి వెళ్ళాలి. ఎవరిది వారు డస్ట్బిన్స్ లో వేసి వెళ్ళాలి. కింద చూస్తే మీ దగ్గరికి వాళ్ళకి ఇచ్చేయండి. టీచర్స్.